Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 287 దినార్ల 51 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 478 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 34 దినార్ల 780 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 69 దినార్ల 560 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 104 దినార్ల 340 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 139 దినార్ల 120 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 173 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 347 దినార్ల 800 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు సూపర్గా ఉంది కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే జీతాలు కానీ ఎవరైనా మన తెలుగు వాళ్ళకి జీతాలు వచ్చింటే ఇంటికి తెస్తే కనుక డబ్బులు పంపించుకోండి ఫ్రెండ్స్. రేట్ అయితే కనుక బాగుంది కాబట్టి. Okay friends, thank you for watching.